హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ 12, 2025. ఇవాళ గురువారం. బయట నుంచి ఎరవెల్స్ 21,000 బస్తాలు వచ్చినాయండి. దాంట్లో 15,000 బస్తాలు నాన్ ఏసీ ఉంటాయి, మిగతా 6,000 బస్తాలు ఏసీ వచ్చినాయండి బయట నుంచి. మీరు ఇవాళ వార్తలో చూశారు కదండి, ఏదైనా కానీ చైనా నుంచి తిరిగి వస్తున్న ఈ కంటైనర్లు ప్రాబ్లం ఏంటంటే పురుగు మందు ఎక్కువ వాడుతున్నారండి. పురుగు మందు బాగా తగ్గించుకుంటేనే మీకు మార్కెట్ మన మిర్చికి ఫ్యూచర్ ఉండిద్దండి, లేకపోతే కష్టమే. తగ్గించుకోండి పురుగు మందు, రిక్వెస్ట్ అండి. ఇక మార్కెట్ విషయానికి వస్తే ముందుగా నాన్ ఏసీ గురించి చెప్పుకుంటే నాన్ ఏసీ చూడండి, సీడ్ రకాలు మాత్రం నేను చెప్పాను కండి, ఎరుపులాగా లేకపోతే తాళగాయలాగా కనబడితే 3,500 నుంచి 4,000 లోపు అడుగుతున్నారు. ఎరుపు అయితే మీడియాలో 6,000, కొద్ది శుద్ధమైన రకాలు కనిగిరి రకాలు ఉంటే 8,000 దాకా పడుతున్నాయి నాన్ ఏసీలో సీడ్ రకాలు. కానీ నాన్ ఏసీలో ఆర్మూర్ కనబడిందండి 7,000, షార్క్ కూడా కనబడింది, కొద్ది క్వాలిటీ అంతగా లేదు, 7,000 7,500 అట్లా అడిగారు. ఇక తేజాలే ఉన్నాయండి మ్యాక్సిమం. నాన్ ఏసీ అంటే తేజాలే కనబడుతున్నాయి. ఎరుపులే తాలుగాయలు ఏరకుండా వచ్చినవన్నీ 6,500 అండి. ఇక ఎరుపులు కచ్చరా క్వాలిటీ లాగా ఉంటే 7,000 నుంచి మీడియాలు 8,000, ఏదైనా రంగులు బాగుంటే 8,500 నుంచి 9,000, పిక్కలైనా నిండు రంగులు ఉంటాయి. కాకపోతే కొద్దిగా అక్కడక్కడ కొద్ది సైజులు మంచిగా వస్తున్నాయండి, 10,000 10,500 దాకా పడ్డాయి, నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక నాన్ ఏసీలో తాలు 3,000 3,500. తర్వాత తేజ తాళ్ళలో మాత్రం 5,800 నుంచి 6,000 ఎక్కువ జరుగుతుంది. 6,200 6,500 అంటే మంచి రంగులు ఎరుపులాగా ఉంటే పడుతున్నాయి. సో నాన్ ఏసీ పరిస్థితి అదే అండి. ఇక ఏసీ విషయానికి వస్తే ఏసీ సేల్ కొద్దిగా అని కొంటున్నారండి, కాకపోతే రేట్లు ఎవరు ఇవ్వట్లేదండి. ముఖ్యంగా ఆర్డర్స్ లేవు, పైన ఎక్కడ ఆర్డర్స్ లేవు. అలా ఆర్డర్స్ లేనప్పుడు ఏం చేస్తారు, ఒక 100 బస్తాలు ఇచ్చారనుకోండి ఆర్డరు, యార్డు మొత్తం మీద ఎక్కడ తక్కువ దొరుకుతాయా, ఎక్కడ రేటు తక్కువ అడిగితే ఇస్తారా అని చెప్పి తిరుగుతున్నారండి పార్టీ. ఇదే జరుగుతుంది మార్కెట్ అంతా, ఇదే జరుగుతుంది, ఆర్డర్సే లేవు బయట. ముందుగా మనం కర్నూలు డీడీలు ఎక్కడ చూడలేదండి, ఎక్కడ నాకేం కనపడలా. దేవునూరు డీలక్స్ కనపడలా, 1081 కూడా ఎక్కడ కనపడలేదు. నంబర్ 5 కూడా కౌంటర్ సేల్ పోయే రకాలు లేవు. నాకు తెలిసి సూపర్ డీలక్స్ నేను మార్కెట్లో ఎక్కడ చూడలేదు. అన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలే కనబడ్డాయి. 10,000 10,500 మీడియం బెస్ట్ మొత్తం శుద్ధమైన రకాలు అడిగారు. బెస్ట్ 12,000 దాకా అడిగారండి అంతే. అది సైజ్ తక్కువ బెస్ట్ అంతే, అంత కౌంటర్ సేల్కి పనికొచ్చేవి కాదు, అంత పౌడర్ మిల్కి పనికొచ్చే రకాలే అన్ని. కౌంటర్ సేల్ పనికొచ్చే నెంబర్ 5 ఎక్కడ లేదండి. 13,000 13,500 అనే రకాలు లేవు మార్కెట్లో. 341 భద్రాచలం నేను చూడలేదు, దేశవాళి 341లో కూడా డీలక్స్ కనపడలేదు. అన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు కనబడ్డాయి. మీడియాలో 10,000 అడిగారు, మీడియం బెస్ట్ రకాలు 11,000 11,500 నుంచి 12,000 శుద్ధమైన రకాలు అడిగారు, మంచి రకాలు 12,000 అంటే. బెస్ట్ 13,000 దాకా చూశానండి నేను, 13,000 పైన ఎక్కడ కనపడలేదండి నాకు 341. ఆ 13,000 నేను చూసినంత వరకు బెస్ట్ బాగుంది క్వాలిటీ. డీలక్స్ అయితే కాదు, డీలక్స్ నాకు ఎక్కడ కనపడలా.
5531 కూడా మీడియాలు 9,000 నుంచి 10,000 అడిగారు. మీడియం బెస్ట్లు మాత్రం 10,500, మ్యాక్సిమం 10,500 అట్లా అడిగారండి మీడియం బెస్ట్. బెస్ట్ 11,000, 11,500, డీలక్స్ 12,000 అండి. టాప్ క్వాలిటీ ఉంటాయి, టాప్ క్వాలిటీ అందరికీ బాగా నచ్చి. కానీ నేను చెబుతున్నాను టాప్ క్వాలిటీ మార్కెట్లో లేవు ఎక్కడ. 355 కూడా అంతే, ఎక్కడ టాప్ క్వాలిటీ లేవు. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే ఉన్నాయి. 9,000 నుంచి 10,000 మీడియాలు కొద్ది శుద్ధంగా ఉంటాయి. మీడియం బెస్ట్లు కూడా 11,000, 11,000 పైన ఇవాళ ఎక్కడ అవ్వలేదండి. బెస్ట్లు అయితే 12,000 చూశాను, అది కూడా సైజ్ తక్కువ బాగానే ఉంది క్వాలిటీ. డీలక్స్ అయితే కాదు, ఎక్కడ డీలక్స్ కనపడలేదు 355 బ్యాడిగి కూడా. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు 11,000 11,000 అంటున్నారు, కానీ ఆరుమూరు 11,000 ఎవరు వేయట్లేదండి మార్కెట్లో. ఎంత డీలక్స్ చూపించినా 10,500 అడుగుతున్నారు. మీడియాలు మీడియం బెస్ట్ ఉంటే 8,000 నుంచి 9,000 అండి మీడియాలు. మీడియం బెస్ట్ ఉంటే 9,500, 10,000 లోపే. బెస్ట్ ఉంటే 10,000 వేయచ్చు, 10,000 10,500 కూడా వేస్తున్నారు అంతేకా. బెస్ట్ అయినా డీలక్స్ అయినా 10,500 మించి అవ్వలేదండి మార్కెట్లో ఆరుమూరు ఏదన్నా కానీ. ఇంకా ఎవరన్నా సూపర్ డీలక్స్ ఏదన్నా అరకొర లాట ఎవరో ఒకరు వేసింటే వేసి ఉండొచ్చు 11,000. కానీ నాకు తెలిసి నేను చూడలేదండి 11,000. రోమి 26 కూడా ఇవాళ డీలక్స్ కనపడలేదండి, అడుగుతున్నారు కానీ డీలక్స్ కనపడలేదు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి 10,000 నుంచి 11,000 మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయండి 11,500. బెస్ట్ ఉంటే 12,000 చూశాను. డీలక్స్ రకాలు నాకు రోమి 26లో కనపడలా. షార్క్ 1 కూడా అంతేనండి, బెస్ట్ కనబడ్డాయి, మీడియం బెస్ట్లు కనబడ్డాయి 10,500 అట్లాగా 11,000 లోపు. బెస్ట్ 11,500, 12,000 చూశానండి బెస్ట్ కమ్ డీలక్స్. అదే బెస్ట్ అదే డీలక్స్ అనుకోండి 12,000 దాకా చూశాను అంతే. 12,000 మించి ఎవరు అడగట్లేదండి షార్క్ 1 కూడా. క్లాసిక్ కూడా హడావిడి లేదు, క్లాసిక్లో కూడా డీలక్స్ రకాలు కనపట్లేదు. మీడియం బెస్ట్లు బెస్ట్లు కనబడ్డాయి 9,500 నుంచి 10,000. నాకెక్కడ క్లాసిక్ డీలక్స్ ఏం కనపడలేదు, 10,000 పైన రకాలు ఏం కనపడలేదు. ఇంకా ఈ 2043లు కూడా ఏదైనా సరే డీలక్స్ అడుగుతున్నారు. 2043 మార్కెట్లో డీలక్స్ లేవు. మీడియం బెస్ట్లు బెస్ట్లే ఉన్నాయి, లేదంటే మీడియాలు ఉన్నాయి. 10,000 నుంచి 12,000 మధ్యలో అడుగుతున్నారు బెస్ట్. డీలక్స్ మార్కెట్లో 2043 కూడా లేవు. ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదండి, రిక్వెస్ట్ చూడలేదు ఎక్కడ. బంగారం విషయానికి వస్తే బెస్ట్ కనపడిందండి, 11,500 వేశారు. డీలక్స్ 12,000 ఉందండి మార్కెట్లో. కాకపోతే డీలక్స్ నాకు కూడా ఇవాళ కూడా బంగారం కనపడలేదు, నిన్న కనపడింది ఇవాళ కనపడలే. 334 విషయానికి వస్తే మీడియాలు బాగా మీడియాలు ఉంటే 7,000 7,500 అండి. అవి బిఎఫ్ అనుకోండి, ఇగురు పిక్కలు అనుకోండి. మీడియాల్లో శుద్ధంగా ఉంటే 9,000 నుంచి వేస్తున్నారు. మీడియం బెస్ట్ 10,000 10,500 శుద్ధమైన రకాలు ఇస్తున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. బాగుంటాయి, సైజు ఉంటాయి, రంగులు కూడా బాగుంటాయి. మీడియం బెస్ట్లు ఎక్స్పోర్ట్ వాళ్ళు మ్యాక్సిమంగా ఏ రేట్లు వేస్తున్నారు. బెస్ట్ 334లో 11,000 11,500 12,000 డీలక్స్. సూపర్ 10 అయితే 12,500 డీలక్స్. ఇంకా అంతేనండి మార్కెట్ 334 కానీ సూపర్ 10 కానీ.
తేజ ఇవాళ సూపర్ డీలక్స్ చూడలేదండి. నిన్నైతే 14,000 అయ్యింది. మనకు లేటుగా తెలిసినా మీకు మధ్యాహ్నం అప్డేట్ చెప్పాను. ఒకవేళ ఇవాళ కూడా ఎక్కడైనా జరిగింటే మధ్యాహ్నం అప్డేట్ పెడతాను. కానీ ఇవాళ నేను చూశాను 13,700, 13,800 టాప్ క్వాలిటీ చూశాను. 14,000 ఎవరు రాలేదంటండి మార్కెట్లో. 13,500 నుంచి 13,800 టాప్ క్వాలిటీ అడిగారు. ఇక లేట్ ఏసీ ఉన్నాయండి 9,500 నుంచి మీడియాలు 10,000 మీడియాలండి. మీడియాలంటే ఇంకా 10,000. మీడియం బెస్ట్ అయితే లేస్ క్వాలిటీ ఉంటే 11,000 దాకా వేశారు. నిండు రంగులు ఉంటే 11,500, 12,000 దాకా వేశారు. బెస్ట్ 12,500 నుంచి 13,000 అండి. బెస్ట్ ప్లస్ ఉంటే 13,300 నుంచి 13,500. డీలక్స్ బాగుంటే ఎక్సలెంట్గా ఉంటే 13,700, 13,800 జరిగింది తేజాలో. 14,000 తెలిస్తే మీకు అప్డేట్ చేయగలను. ఇక తాలు విషయానికి వస్తే చూడండి, ఏసీ తాలు 4,500 నుంచి 5,500 అవుతున్నాయి. సీడ్ రకాలు కానీ, ఆరుమూరు కానీ, 334లు కానీ, సూపర్ 10లు కానీ 4,500 నుంచి 5,500 అవుతున్నాయి. అంతమించి అవట్ల. ఆరుమూరు తాలు కూడా అదే రేట్ అవుతుంది. ఇంకా తేతాలు మాత్రం, తేతాలు ఏదైనా కానీ 6,000, 6,500 నుంచి 7,000 అయిందండి తేతాలు ఏసీ. 7,000 పైన ప్రజెంట్గా అయితే ఎవరు కొనేవాళ్ళు కనపడాల. అంతా నాన్ ఏసీ మీదే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాన్ ఏసీ దొరుకుతున్నాయి కాబట్టి నాన్ ఏసీ మీదే ఉన్నారు. ఆ నాన్ ఏసీ అయినా అయిపోతే కొద్దిగా ఏసీ వాటికి ఏమైనా డిమాండ్ వచ్చింది అని చూస్తున్నారు. సో ఇదండి మార్కెట్ రిపోర్టు. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్ తగులుద్దాం. బాయ్.